ఇది మా బూడిద గుమ్మడి చెట్టు. ఒక్క చెట్టే చూడండి ఎంత పాకిందో. కాయలు కాస్తున్నాయి బాగానే. నేను మాకు దొడ్లో ఏమన్నా కాస్తుంటే ఆడితే ఎన్ని రకాలు చేసుకోవచ్చా అలా ట్రై చేస్తూ ఉంటాను. ఇది బూడిద గుమ్మడికాయ నిన్న కోసి ఒకటి కాస్త ముక్కతో జ్యూస్ చేసుకున్నా. ఒక సగం చెక్క ఏమో పక్కన వాళ్ళకి ఇచ్చాను జ్యూస్ చేసుకోమని. ఇది నిన్న కోసిన కాయలోని చెక్క, సగం చెక్క నేను ఉంచుకుని సగం చెక్క ఏమో మా పక్కన వాళ్ళకి ఇచ్చాను. ఆ చెక్కలోది చిన్న ముక్క నిన్న జ్యూస్ చేసుకున్నా, మిగిలింది ఇది. దాంట్లోంచి ఈ సైజు ముక్కతో ఈరోజు ఇలా పచ్చడి కలుపుతున్నా. ఈ నెల పచ్చడి పట్టుకుంటారు బూడిద గుమ్మడికాయతో, ఒక నెల రెండు నెలలు తినటానికి బాగానే ఉంటుంది. చిన్న ముక్కలు కోసి పట్టుకుంటారు. నేనైతే ఇది పూటకి ఒక్క పూటకి తినటానికని ఇలా చేస్తున్నా. ఇది తురిమాను, దీంతో పైన చెక్కు లోపల గింజలు తీసేసి తురిమి పెట్టా. కొంచెం కారం, ఆవపిండి, కొంచెం మెంతిపిండి. ఈ వేయించిన మెంతులు పొడి చేసి పెట్టుకుంటే మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. పసుపు, ఉప్పు, ఇది నిమ్మరసం. నిమ్మరసం వేసేసా ముందు. కారం, ఆవపిండి, మెంతిపిండి, పసుపు, ఉప్పు కలిపేస్తున్నా. ఇది నిలవ ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ మాకైతే ఒక్క పూట కోసం ఇద్దరికని చేస్తున్నాను. కొంచెం ముక్కలతో ముక్కలతో చేసుకుంటే ఆవకాయ పచ్చడిలాగా అదైతే ఉంటుంది. ఓ నెల రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూసారా, వాటర్ ఎక్కువ ఉంటుంది కదా బూడిద గుమ్మడికాయలో. నేను వాటర్ ఏం పిండలేదు, అది అలాగే తురిమాను, దాంట్లోనే ఇవన్నీ కలిపాను. ఈ బూడిద గుమ్మడికాయని ఉడకబెట్టి పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, సాంబార్లు వేయచ్చు, కూరలు వండుకోవచ్చు, ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఈ పూటకి ఇలా చేసా. మనకి కాయలు కాస్తున్నాయి కదా, రోజు ఏదో ఒకటి చేసుకుని తిందాంలే అని నిన్నైతే నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను. నిన్న జ్యూస్ చేసుకున్నాను కదా, ఈరోజు అయితే ఇలా కలిపాను పచ్చడి. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఏమి వేయలేదు కదా, కొంచెం ఆయిల్తో తాలింపు పెట్టుకోవచ్చు, కానీ నేనైతే ఇందులో కొంచెం నెయ్యి కలుపుతాను. నాకైతే ఈ పచ్చడి రుచిగానే ఉంది. నేను వేసిన ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయి.
ఇప్పుడు ఇందులో ఎన్నపూస కరగబెట్టిన నెయ్యి ఉంది, వేస్తున్నాను. నేను ఇది ఈరోజు కరగబెట్టా. మామూలుగా కొంచెం ఆయిల్లో తాలింపు పెట్టేసుకోండి మీరైతే. నేను ఇలా ఇంట్లో చేసుకున్న నెయ్యి ఉంది కదా, ఇది కలుపుతున్నా, కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఇంతే పచ్చడి. ఈ పూట కొంచెం శుద్ధపప్పు వండాను అన్నంలోకి. ఇది ఒక చట్నీ, దీంతో ఇలా తినేయచ్చు. చెట్టుని మూడు అంటే మూడు కాకరకాయలు దొరికినాయి. అవి శుభ్రంగా కడిగేసి కొంచెం నీళ్లు పోసి ఒక్క రెండు నిమిషాలు ఉడకనిచ్చి లైట్గా ఉప్పు చల్లేసి తినేస్తాను నేను. ఊరికే పడేయటం ఎందుకులే అని ఇలా చేస్తున్నా. మూడు కాయలే కదా, కూర వండుదామంటే చిన్న కాయలును మరీ మూడు కాయలేను.